అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రాకతో అక్కడున్న భారతీయ విద్యార్థులను కష్టాలు చుట్టుముట్టాయి. ఒకవైపు రూపాయితో పోలిస్తే అమెరికా డాలర్ విలువ రోజు రోజుకు పెరిగిపోతూ భయపెడుతూ ఉండగా, మరోవైపు విద్యార్థులకు క్యాంపస్ బయట పార్ట్ టైం కొలువులు చేసుకోలేని పరిస్థితి తలెత్తింది. దీంతో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది. అక్రమ వలసదారులను గుర్తించేందుకు ఇమ్మిగ్రేషన్ అధికారులు సోదాలు చేస్తూ కఠినంగా వ్యవహరిస్తూ ఉండడంతో తమపైన నిఘా పెట్టారని భావిస్తున్న విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలను మానేస్తున్నారు. అమెరికా వెళ్ళి చదువుకుంటున్నారంటే వాళ్ళు చాలా రిచ్ అనే భావన చాలా మందిలో ఉంటుంది. కానీ నిజానికి అది వాస్తవం కాదు. అమెరికాలో చదువుకునేందుకు వెళ్ళిన విద్యార్థులు అక్కడ క్యాంపస్లో ఉద్యోగాలు చేస్తారు. క్యాంపస్లో ఉద్యోగం రాకపోతే బయట ఎక్కడైనా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తారు. అలా ఉద్యోగాల ద్వారా వచ్చే డబ్బుతో వాళ్ళ ఖర్చులు చూసుకుంటారు. దాంతోపాటే అమెరికా వెళ్లేందుకు చేసిన అప్పులను కూడా తీర్చుతూ ఉంటారు. ఇంకొంతమంది ఇండియాలో వాళ్ళ కుటుంబ ఆర్థిక అవసరాలు కూడా తీర్చుతూ ఉంటారు. దాదాపు అంతా ఇదే పద్ధతిని కంటిన్యూ చేస్తారు. కానీ బైడెన్ ఓడిపోయి ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచిన తరువాత ఈ పద్ధతికి చెక్ పెట్టే నిర్ణయాలు తీసుకుంటున్నాడు ట్రంప్. అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపే ప్రయత్నంలో కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ట్రంప్ ఆదేశాలతో ఇమ్మిగ్రేషన్ అధికారులు అమెరికా మొత్తం జల్లెడ పడుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అమెరికాలో ఉంటున్న వాళ్ళందరినీ వెనక్కి పంపేస్తున్నారు. వీసాలు రద్దు చేసి భారత్కు ప్యాక్ చేసేస్తున్నారు. దీంతో అమెరికాలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు మానేయాల్సిన పరిస్థితి వస్తోంది. దీంతో వాళ్ళ ఖర్చుల కోసం డబ్బు పంపించండి అంటూ ఇండియాలో ఉన్న తల్లిదండ్రులకు ఫోన్లు చేస్తున్నారు. నిబంధనల ప్రకారం ఎఫ్ వన్ వీసాపై అమెరికాలో చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థులు తమ యూనివర్సిటీల్లో వారానికి ఇరవై గంటల చొప్పున ఆన్ క్యాంపస్ జాబ్ పేరిట పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవచ్చు. వేసవి సెలవులు, సెమిస్టర్ల మధ్య వ్యవధిలో వారానికి నలభై గంటలు పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే అక్కడ లీగల్. చదువుకుంటూ క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవడానికి అనుమతి లేదు. అయితే అందరికీ క్యాంపస్లో ఉద్యోగాలు దొరకవు. దీంతో మన విద్యార్థులు ఎక్కువగా క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నారు. సూపర్ మార్కెట్లో, పెట్రోల్ బంకుల్లో, హోటల్లో పనిచేస్తున్నారు. ఇదే పని స్థానికులు పనిచేస్తే గంటకు ఇరవై నుండి ముప్పై డాలర్లు డిమాండ్ చేస్తారు. కానీ భారతీయ విద్యార్థులైతే గంటకి ఆరు నుండి పది డాలర్లు ఇచ్చినా పని చేస్తారు. అందుకే ఆయా వ్యాపార యజమానులు మన వారికి అవకాశం ఇస్తూ ఉంటారు. ఆ మొత్తంతో విద్యార్థులు జీవన వ్యయంతో పాటు ఫీజులు కూడా చెల్లిస్తూ తల్లిదండ్రులపై ఆర్థిక భారం లేకుండా చూసుకుంటున్నారు. ఇది ఇప్పుడు మొదలైన వ్యవహారం కాదు. చాలా ఏళ్ల నుండే అమెరికా వెళ్తున్న తెలుగు విద్యార్థులు ఇలానే జీవనం గడుపుతున్నారు. కానీ ఇలా ఉద్యోగాలు చేయడం నిబంధనలకు విరుద్ధం కావడంతో ఇలాంటి వారిని వీళ్లతో పాటు అక్రమంగా అమెరికాలో ఉంటున్న వారిని గుర్తించేందుకు అధికారులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. వారికి దొరికితే వీసా రద్దు చేసి స్వదేశానికి పంపిస్తారు. ఇదే జరిగితే మళ్ళీ జీవితంలో అమెరికా వెళ్ళలేని పరిస్థితి వస్తుందని భయపడుతున్న భారతీయ విద్యార్థులు వేల మంది పార్ట్ టైం ఉద్యోగాలు మానేస్తున్నారు. కొన్ని నెలల తరువాత పరిస్థితి సర్దుకుంటుందని ఆశాభావంతో ఉన్నారు. అప్పటి వరకు నెలవారీ ఇంటి అద్దె, భోజనం లాంటి ఖర్చులకు డబ్బు పంపాలని భారత్లో ఉన్న తల్లిదండ్రులకు ఫోన్ చేసి కోరుతున్నారు. ప్రాంతాలను బట్టి విద్యార్థులకు నెలకు జీవన వ్యయం యాభై వేల నుండి ఎనభై వేల వరకు ఖర్చు అవుతుంది. ఇన్నాళ్ళు పార్ట్ టైం ఉద్యోగాలతో వాళ్ళ డబ్బు వాళ్ళే సంపాదించుకునేవారు. కానీ ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా విద్యార్థులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని నెలలు ఓపిక పడితే పరిస్థితి మారిపోతుంది, ఆ తర్వాత అంతా నార్మల్ అవుతుంది అనే ఆలోచనలో ఉన్నారు. చాలామంది ఇప్పటికే ఉద్యోగాలు మానేసి ఇండియా వైపు చూస్తున్నారు కూడా. అమెరికా ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన ఓపెన్ డోర్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అక్కడ అంతర్జాతీయ విద్యార్థుల్లో ఎక్కువ మంది ఇండియా నుంచే ఉన్నారు. అమెరికాలో పదకొండు లక్షల ఇరవై ఆరు వేల మంది విదేశీ విద్యార్థులు ఉండగా అందులో భారతీయ విద్యార్థులు మూడు లక్షల ముప్పై వేల మంది. అంటే ప్రతి వంద మంది అంతర్జాతీయ విద్యార్థుల్లో దాదాపు ముప్పై మంది మనవాళ్లే. వాళ్ళలో తెలుగు రాష్ట్రాల వారే యాభై ఆరు శాతం మంది ఉన్నారు. ఓ హోటల్లో పది మంది సిబ్బంది ఉంటే అందులో ఏడెనిమిది మంది ఇలానే నిబంధనలకు విరుద్ధంగా పార్ట్ టైం ఉద్యోగం చేసే వాళ్ళే. ఇప్పుడు ఒకేసారి వారందరూ మానేస్తే వ్యాపారాలు దెబ్బతింటాయి. దీనిపై నిర్వాహకులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. ఒకవేళ రెస్టారెంట్లు, హోటళ్లు మూసివేస్తే స్థానికులకు ఇబ్బంది అవుతుంది. సంపాదించు ఖర్చు చేయి తరహా ఆర్థిక విధానం అమెరికా వాసులది. ఇంట్లో వండుకోవడం తక్కువ. ఈ నేపథ్యంలో ఏప్రిల్ వరకు మాత్రమే పార్ట్ టైం ఉద్యోగాలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించవచ్చు. ఆ తరువాత పరిస్థితిలో మార్పు వచ్చే అవకాశం ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటున్న విద్యార్థులపై ఎలాంటి ప్రభావం ఉండదు. కానీ ట్రంప్ ఈ విషయాన్ని మరీ సీరియస్గా తీసుకుని ముందుకెళ్తే మాత్రం ఇక విద్యార్థులకు కష్టాలు తప్ప. చాలామంది ఇండియాలో ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కేందుకే అమెరికా వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అక్కడ మారుతున్న పరిస్థితులు చూస్తుంటే అమెరికా వెళ్ళడమే ఒక ఆర్థిక ఇబ్బందిగా మారే ప్రమాదం కనిపిస్తోంది. మరి ట్రంప్ సర్కారీ విషయంలో మనస్సు మార్చుకుంటుందా లేదా ఇదే పద్ధతి కంటిన్యూ చేస్తుందా? వేచి చూడాలి.